చదువుకున్న వాళ్ళని పట్టభద్దులని శాసన మండలికి పంపించాలనే ఒక ఉద్దేశంతో ఇలాంటి పెద్దవాళ్ళందరూ చట్టసభల్లో ఉంటే మంచి చట్టాలను తీసుకురావడానికి సలహాలు ఇస్తారని చెప్పి పట్టబద్దుల ఎమ్మెల్సీలని ఈ ఎమ్మెల్సీలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది రాజ్యాంగ ఇంతకుముందు ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీలు ఈ పట్టబద్దులు ఎమ్మెల్సీలో పార్టిసిపేట్ చేయలేదు మొట్టమొదటిసారి దీన్ని కూడా కలుషితం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని తీసుకొచ్చి పట్టబద్దులు ఎమ్మెల్సీలో పెట్టి ఆయన్ని గెలిపించాలని చెప్పి ఒక తాపత్రయంతో తెలుగుదేశం క్యాడర్ నందని కూడా బూతుల్లో ఏజెంట్లను కూర్చోబెట్టడం దొంగ ఓట్లు వేయించడం మధ్యాహ్నం నుంచి బూతులు కూడా ఆక్రమించడానికి సిద్ధపడుతున్నారు దయచేసి ఎన్నికల అధికారులు కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జిగా ఎన్నికల పరిశీలకులు ఎన్నికల అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం నుంచి దొంగ ఓట్లు వేయటం బూతులు ఆక్రమించడం ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను ఆల్రెడీ బరంబ్యాక్లో మూడు వందల డెబ్బై ఆరు మూడు వందల డెబ్బై ఏడు బూతుల్లో దొంగ ఓట్లు వేపిస్తున్నారు అక్కడ ఆల్రెడీ ఆల్రెడీ మిగిలిన బూతుల్లో కూడా మధ్యాహ్నం నుంచి ఈ దొంగ ఓట్లు వేపించే కార్యక్రమం చేస్తున్నారు ఓటర్ లిస్ట్ ఎలా ఉందంటే తప్పులు తడకలాగా ఉంది ఉదాహరణకి ఒక ఓటర్ రెండు ఓట్లు రెండు పేర్లు ఉన్నాయి ఓటర్ లిస్ట్లో ఒకే ఓటర్కి సంబంధించి రెండు పేర్లు అట్లానే ఒక ఇంటి పేరు ఉంటే దాని కింద వేరే వాళ్ళు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పేర్లు పెట్టారు ఆ ఇంటి పేరు పెట్టారు ఈ విధంగా ఓటర్ లిస్టు తప్పులు తనక ముందు ఇచ్చారు ఓటర్ లిస్టులు బయటికి ఇవ్వలేదు వేరే పార్టీ వాళ్ళకి ఇవ్వలేదు అంటే లాస్ట్ మినిట్లో ఇచ్చారు ఇవన్నీ పెట్టుకుంటే తప్పులు తడిగా ఓటర్ లిస్టు తయారు చేయడం కాకుండా రిగ్గింగ్ చేయాలి దొంగ ఓట్లు వేయాలి అనే దుర్మార్గ ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందనే కూటమి అభ్యర్థి ఓడిపోతాడనే భయంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి సిద్ధపడ్డారంటే ఎంత దారుణంగా ఈరోజు ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో నడుస్తుందో ఒకసారి రావాల్సింది ఖచ్చితంగా ఇలాంటివేమీ జరగకుండా ఎన్నికల అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను ముఖ్యంగా కలెక్టర్ గారికి కూడా ఈరోజు మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను గ్రామాల్లో కొన్ని బూతులు ఉన్నాయి మండల కేంద్రాలు అక్కడ బూతులు ఆక్రమించుకొని ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు